అంటే యాజ్ ఎ లీడర్ మీరందరూ కూడా యాజ్ ఎ పొలిటికల్ పార్టీ స్టేక్ హోల్డర్స్గా మీరందరూ యూ టు రీడ్ హిస్టరీ అంటే ఇవి భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అంటే దాని తాలూకు కశ్మీర్లో తోటాలు పేలితే దాని ప్రకంపనలు ఇప్పుడు మన పార్టీ దాకా ఎలా వచ్చినాయో ఇది దేశమంతా ఇట్లాగే ఉంది పరిస్థితి అంటే ఒక ఒక వాస్తవాన్ని వాస్తవంగా చెప్పడం తప్పే ఉందన్న మన జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ఉంటే ఒక వర్గం మీద ఇంకో వర్గం అంటే మీరు ఎందుకు ఇంత లోపాయి గారిగా మాట్లాడతారన్న కర్ర సన్న నొక్కులను ఎందుకు నొక్కుతారు మీరు వెన్ యు అర్ టార్గెటెడ్ బేస్డ్ ఆన్ యువర్ రెలిజియన్ లెట్ అస్ సే ఇట్ చెప్దాం దాన్ని అంత మాత్రాన ద్వేషమని కాదు ఉగ్రవాదుల మీద కోపం అది మన నాయకులు ఇంతమంది ముస్లిం నాయకులు ఉన్నారు ఇక్కడ మనకి ఈరోజున మనం వివక్ష చూపించామా భారతదేశంలో అన్ని వర్గాల మీద గొడవలు ఉంటాయి చిన్న చింతగా గొడవలు లేకుండా ఎందుకు ఒక ఇంట్లోనే గొడవలు ఉంటాయి కానీ కా మన దేశం ఏర్పడిన విధా ఏర్పడిన విధానం మటుకు మనందరూ అవగాహన చేసుకోవాలి ఎందుకంటే ఎందుకు నేను మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించిన బాధ నాకు తెలిసి ఎలా ఉంటుందో అప్పటికి మధుసూధన్ గారు చనిపోయిన సంగతి కూడా నాకు తెలియదు ఎందుకంటే నేను ఎయిటీ సిక్స్ నుంచి ఎయిటీ నైన్ దాకా మన్నయ్య గారి చునగారి సినిమాల్లో సార్లు మేము అక్కడికి వెళ్ళేవాళ్ళం త్రీ టు ఫోర్ ఎయిటీ సిక్స్ టు ఎయిటీ నైన్ ఇంకా కశ్మీర్ ఉగ్రవాదం ఇంకా పైకి రానవాళ్ళు ఇంకా వచ్చి తొలి దశల్లో ఎయిటీ నైన్లో స్టార్ట్ అయింది ఇంకా నైంటీస్కి దాదాపు ఎన్ని వేల మందిని చంపేశారు కొన్ని లక్షల మంది కశ్మీరీ పండిట్స్ని వలసపోయేలా చేశారు అంటే ఆ రోజు కనుక కశ్మీరీ పండిట్ల వలసను కనుక ఆపుండగలిగితే అంటే ఎప్పుడూ ఒక అలక్ష్యం ఇది నా సమస్య కాదు నా సమస్య కాదు వదిలేస్తే కశ్మీరీ పండిట్లు అక్కడే ఉంటారు అక్కడే పుట్టారు అక్కడే పెరిగారు వేరే రాష్ట్రాల నుంచి కూడా రాలేదు అందరూ అక్కడే పుట్టారు అక్కడే పెరిగారు లక్షలాది మంది కశ్మీరీ పండిట్స్ వలసలు వెళ్ళిపోయారు నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎయిటీ సిక్స్ ఎయిటీ నైన్లో మేము షూటింగ్ల కోసం కొంత ప్రొడక్షన్లోనే పనిచేసాను చిన్న ఏదైనా కావాలంటే అవసరాలకి మార్కెట్కి వెళ్ళావాడిని శ్రీనగర్ మార్కెట్కి వెళ్తే ఫస్ట్ ఇయర్ బాగానే ఉంది కానీ ఎయిటీ సిక్స్లో ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్కి చాలా ఇబ్బంది అయిపోయింది ఇంకా ఎయిటీ నైన్ దగ్గరికి వచ్చేటప్పటికి షూటింగ్ జరుగుతుంటేనే గొడవలు అయిపోయాయి ఒకటి రెండు రోజులు త్వరగా ముగించుకొని వచ్చేస్తుంటే అప్పుడున్న కశ్మీరి పండిట్ ఒకతను చెప్పాడు ఇంకా మీరు రాలేరు ఇక్కడికి అన్నాడు ఎందుకంటే మా మొహల్లాల్లో మా ఏరియాల్లో చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి మాకు ఇబ్బంది వచ్చేసరికి మీరు రాలేరు కళ్యాణ్ మీరాలని చెప్పాడు అంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కశ్మీరు ఎప్పుడు ఒక మండుతున్న సమస్య మీర్ ఎ పార్టీ యూ మేక్ వెరీ స్టేబుల్ దిస్ ఇస్ జనసేన డెసిషన్ ఆల్ ఆఫ్ అవర్ డెసిషన్ అదే కశ్మీర్ ఈజ్ అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా దట్ కెన్ నాట్ బి డినైడ్ అది మీరు చాలా బలంగా మీరు మాట్లాడాలి కశ్మీర్ ఈజ్ అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా ఇట్ విల్ ఇట్ విల్ బీ అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా ఫర్ ఎవర్ ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే కశ్మీర్ పేరు కశ్యప మహా మహర్షి మీద వచ్చింది అమర్నాథ్ టెంపుల్ కానీ ఇక్కడ నుంచి కేరళ నుంచి కశ్మీర్కి శంకరాచార్య వెళ్ళిన శంకరాచార్య మఠం కానీ తర్వాత మతాలు మారుండొచ్చాము ప్రజలు కానీ అందుకని మీరు దీన్ని చాలా బలంగా నమ్మాలి యాజ్ ఒక చిన్న గొడవ జరిగినప్పుడు అది మనకెందుకని అనుకోకండి అందుకని దిస్ ఈజ్ జనసేన స్టాండ్ ఇది నేను నేను బలంగా నమ్ముతాం బలంగా ఆచరిస్తాం భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి మనం ఇవ్వగలిగేది ఏంటంటే ఒక నాయకుడికి దేశాన్ని ఒక చిన్నపాటి ఇంటిని నడపాలంటేనే కష్టం ఇన్ని రాష్ట్రాలు ఇన్ని విభిన్నమైన సంస్కృతులు ఇన్ని భాషలు ఎన్ని పొలిటికల్ పార్టీస్ వీటన్నిటి మధ్య వైరుధ్యాల మధ్యలో ఒక ఏకాభిప్రాయంతో ఒక దేశాన్ని నడపాలి ఒక ప్రధానమంత్రికి అంటే ఎంత కష్టమైన పరిస్థితి అది అలాంటి వ్యక్తులకి మనం ఇవ్వగలిగేది చిన్నపాటి ఊతం అంతే చిన్నపాటి ఆసరా ఎక్స్ట్రా గొడవలు క్రియేట్ చేయకుండా కొంచెం బాధ్యతగా మాట్లాడటం అవసరమైన చోట భుజం కాయటం యాజ్ పార్ట్ ఆఫ్ ఎన్డీఏ దిస్ ఇస్ అవర్ రెస్పాన్సిబిలిటీ ఎందుకు నేను దీన్ని ఫస్ట్ టైం నేను ఇప్పుడు దాకా మాట్లాడిన విధానంలో కొంచెం సాఫ్ట్గా మాట ఫస్ట్ టైం నేను ఎందుకు హిందూ టార్గెటెడ్ హిందూ మిగతా వాళ్ళు మా ఇబ్బంది పడతా ఉన్నారు మాట్లాడటానికి ఉగ్రవాదులు టార్గెట్ చేసి హిందువులను చంపారు ఇది ఇది సత్యం అంతే వాళ్ళు అన్న మాట నాతో ఏంటంటే మధుసూదన్ గారి భారీ ఫామిన ముస్లిం నన్ను స్పేర్ చేసేవాళ్ళు సార్ నన్ను మేము చేసింది పాపం బీయింగ్ హిందూ పుట్టడమా మేము చేసింది కనీసం మా చేతులు ఆయుధాలు కూడా లేవే మేము సైనికులం కూడా కాదే మేము బిడ్డలిద్దరు అక్కడే ఉన్నారు నాకు నేను ఆలోచించలేను ముందు ఆడ నేను అనుకున్నాను ఆయన ఒక్కేనా వెళ్ళారేమో అలా చనిపోయారేమో అనుకున్నాను కానీ కుటుంబం అంతా ఉంది ఇంకో ముగ్గురు ఇంకో రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి అందరి ముందు దారుణంగా చంపేస్తే ఇంకా ఇది భారతదేశం కాబట్టి చాలా దశ ఏడు దశాబ్దాల తర్వాత మాట్లాడుతున్నాం మనం కశ్మీర్ని మూడు సార్లు మన పాకిస్తాన్ని మూడు సార్లు ఓడించాం సహనం ఎక్కువైపోయింది మన దేశానికి ఎందుకంటే కంట్రీ మనుషులే సహనం ఎక్కువ మనకి ఏదైనా అతి చేస్తే మంచిది కాదు అతి సహనం కూడా మంచిది కాదు మితిమీరిన మంచితనం కూడా మంచిది కాదు ఇష్టారాజ్యంగా వచ్చి కాల్చేసి వెళ్ళిపోతా ఉంటే మనం ఎందుకు ఉండాలి మనం మన జనసైనికుడు చనిపోయిన మన జనసైనికుడు మనలో ఎవరైనా కావచ్చు నేను కావచ్చు మీరు కావచ్చు ఎవరైనా కావచ్చు ఎంతమంది ఇక్కడికి వచ్చేసి ఉంటున్నారో మనకు తెలీదు ఏ ముసుగులో ఉంటున్నారో తెలియదు మనకి సో మీరు వెళ్ళేటప్పుడు ఇది నిరంతర పహార ఎటర్నల్ విజిలెన్స్ ఈజ్ ఎసెన్షియల్ ఎలిమెంట్ ఫర్ డెమోక్రసీ మన బాధ్యత పదవులు వచ్చేసినాయా లేదా మనం గెలిచేసామో లేదా అందుకంటే కూడా ఎంత బాధ్యతగా ఉండగలం మనం ఎంత నిరంతరంగా మనం విజిలెన్స్తో ఉండగలం పహార కాయగలం సమాజం మీద ఊళ్ళల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చారా అనుమానాస్పదంగా తిరుగుతున్నారా ఇవన్నీ సో నాకు ఇది మూడు సార్లు యుద్ధం ఓడిపోయిన తర్వాత మన మంచితనం ఇంకా అర్థం చేసుకొని ఇంకా అర్థం చేసుకుంటే ఇలాగొచ్చి ఇళ్లలోకి వచ్చి చంపుతారు షికార్కి వెళ్తే సరదాకి వెళ్తే చంపేస్తారు దీనికి మటుకు చాలా బలమైన స్టాండ్ తీసుకోవాలి అందుకే నాయకులందరికీ కూడా జనసైనికులందరికీ కూడా వీరమహిలందరికీ కూడా ఇది ధైర్యంతో కూడుకున్న పని ఉగ్రవాదులను ఎదుర్కోవడం అంటే ధైర్యంతో కూడుకున్న పని దో వీఆర్ అ రీజనల్ పార్టీ వీ డింట్ డి ఎక్స్పాండ్ యాజ్ నా కన్ఫైన్ ఓన్లీ టు స్టేట్ ఏపీ ఏపీ కొంత తెలంగాణ కానీ మన ఆలోచన విధానం జాతీయ జాతీయవాదం ఇది